ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఉన్నటువంటి పెద్దవాళ్ళు కానీ యువకులు కానీ ఈరోజు narendra modi గారి యొక్క నాయకత్వంలో భారతదేశంలో narendra modi గారు భారతదేశానికి అందిస్తున్నటువంటి వారి నాయకత్వం పట్ల పెద్ద ఎత్తున గ్రామ గ్రామాల నుంచి ఆకర్షితులై వివిధ పార్టీలకు చెందినటువంటి వాళ్ళు బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ వివిధ పార్టీలకు చెందినటువంటి చాలామంది రైతులు కానీ పెద్ద మనుషులు కానీ వివిధ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు కానీ యువత కానీ చాలా పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీలో చేరడానికి పెద్ద ఎత్తున ఆకర్షితులవుతున్నారు. దాంట్లో ఈరోజు ఎలక్షన్లు అంటే ఒక 2 నెలల సమయం లోపల మనకి ఎన్నికలు జరగబోతున్నాయి. పార్లమెంట్ ఎన్నికల్లో mahabubnagar పార్లమెంటు స్థానాన్ని, ఉమ్మడి mahabubnagar జిల్లాలోని నాగర్ కర్నూలు పార్లమెంటు స్థానాన్ని, 2 స్థానాలను కూడా భారతీయ జనతా పార్టీ గెలవాలి అనేటటువంటి ఒక తపన ఇవాళ ప్రజల లోపల కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా యూత్ అంతా కూడా narendra modi గారి యొక్క నాయకత్వం పట్ల మళ్ళీ narendra modi గారు ప్రధానమంత్రి కావాలి, ఈ దేశంలో యువతకు భవిష్యత్తు, యువత యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించేటటువంటి ఒక నాయకుడు narendra modi గారు. మరి వారి నాయకత్వంలో మళ్ళీ telangana లో పెద్ద ఎత్తున పార్లమెంటు సీట్లు గెలిచి వారిని ప్రధానమంత్రిని చేయడానికి పాలమూరు జిల్లాతో పాటు నాగర్ కర్నూలు పార్లమెంటు కానీ mahabubnagar పార్లమెంటు కానీ telangana వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున telangana నుంచి మా యొక్క మద్దతు narendra modi గారికి ఉండాలనేటటువంటి తపన రాష్ట్ర వ్యాప్తంగా కనిపిస్తూ ఉంది. దాంట్లో ఇవాళ mahabubnagarలో కూడా అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా యువత కానీ పెద్దవాళ్ళు కానీ వివిధ వర్గాలతో కలిసి మాట్లాడినప్పుడు కానీ ఖచ్చితంగా ఈరోజు ఈసారి భారతీయ జనతా పార్టీని గెలిపిస్తాం, narendra modi గారు ఈ దేశానికి మళ్ళీ ప్రధానమంత్రి కావాలి, చాలా అవసరం modi గారు ప్రధానిగా ఈ దేశానికి ఉండాల్సినటువంటి అవసరం ఒకరి నోట ఈరోజు వినిపిస్తున్నటువంటి మాట. మరి ఆ నేపథ్యంలోనే ఈరోజు యువత అంతా కూడా పెద్ద ఎత్తున narendra modi గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మేము పనిచేస్తాం, ఇక్కడ భారతీయ జనతా పార్టీని మేము గెలిపిస్తాం, మేమందరం కూడా కష్టపడతాం, ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క బూతులో కూడా కష్టపడి భారతీయ జనతా పార్టీ యొక్క విజయానికి తోడ్పడతామని ఈరోజు పెద్ద ఎత్తున మరి ఈరోజు యూత్ కానీ పెద్దవాళ్ళు కానీ ఈరోజు పార్టీలో జాయిన్ అయినరు. వారికి అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వకమైనటువంటి సుస్వాగతం, స్వాగతం.
పార్టీలోకి వారిని అందరినీ కూడా స్వాగతిస్తూ ఉన్నా. మరి గెలిపే లక్ష్యంగా రేపు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరు కూడా మరి కృషి చేస్తారని చెప్పి నేను ఈ సందర్భంగా ఆశిస్తూ, మరి ఈరోజు telangana రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం, అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ, అధికారంలో దిగిపోయినటువంటి పార్టీ, రెండు పార్టీలు కూడా ఈరోజు ఇరు పార్టీలు కూడా వాళ్ళ యొక్క నేనంటే నేనంటటువంటి విధంగా ఈరోజు పబ్లిక్లో ఏ విధంగా ప్రజలని మోసం చేయాలని, ఆయన పావులా చేస్తే నేను అర్ధ రూపాయి చేయాలని, అర్ధ రూపాయి చేస్తే నేను రూపాయి మోసం చేయాలనేటువంటి విధంగా ఈరోజు నడుస్తూ ఉంది telangana లో రాజకీయం. ఈరోజు అసెంబ్లీలో కానీ బయట కానీ కేవలం 6 గ్యారంటీల విషయం మాట్లాడుతున్నారు. ఈరోజు 6 గ్యారంటీల అమలు విషయానికి వస్తే వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ను చూస్తే 6 గ్యారంటీలు కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి అనేక హామీల పట్ల చిత్తశుద్ధి లేదనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. వాళ్ళు పెట్టినటువంటి బడ్జెట్ని చూస్తేనే వాళ్లకు 6 గ్యారంటీల అమలు విషయంలో చిత్తశుద్ధి లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. కేవలం కాగితాలకే పరిమితం చేసినటువంటి లక్ష్యం ఈరోజు కనిపిస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా అయితే ప్రజలకు అనేక హామీలు ఇచ్చి ప్రజల్ని ఏ విధంగా మోసం చేసిందో, ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా ఎన్నికల సమయంలో అదే రకంగా ప్రజల్ని మోసగించినటువంటి హామీలు ఇచ్చింది. పెన్షన్ల విషయంలోనే కానీ 4000 పెన్షన్ చేస్తామని, రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయలు చేస్తామని, అదేవిధంగా మహిళలకు 2500 ప్రతి మహిళకు ఇస్తామని, అదేవిధంగా పెళ్లి చేసుకునేటటువంటి పిల్లలకి పెళ్లి ఆ కుటుంబానికి ఎవరికైతే పెళ్ళి అవుతుందో పెళ్లి సందర్భంగా, అమ్మాయి పెళ్లి సందర్భంగా 1,00,000 రూపాయల క్యాషు, తులం బంగారం ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇవన్నింటినీ ఇంకా చూస్తే వీటితో పాటు ఎన్నో ఇంకా హామీలు కూడా, ఎన్నో హామీలు వాళ్ళు చెప్పినటువంటి హామీలు చూస్తే 400లకు పైగా ఉన్నాయి. 6 గ్యారంటీలు అనేది పైన నంబర్ మాత్రమే. అంటే యువతకు ఉద్యోగాల పట్ల కానీ, చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగం వచ్చేంత వరకు కూడా నిరుద్యోగ భృతి ఇస్తామని ప్రకటించింది ప్రియాంక గాంధీ గారు. దాని గురించి ఎవరు మాట్లాడడమే లేదు ఇవాళ. సో ఇవాళ telangana రాష్ట్రంలో ఎలక్షన్లు ఏదో 2 ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఈ పార్లమెంట్ ఎలక్షన్ల కోసం ఏదో చేస్తాం మేము చేస్తున్నామనేటటువంటి నమ్మకాన్ని కలిగించడానికే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది. ఇక బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి మనకు తెలిసే ఉంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ప్రజల్ని మోసం చేసి ఈరోజు అధికారంలోకి వచ్చింది. మేడిగడ్డ కూలిపోయే దశకు చేరుకున్నది. మేడిగడ్డ ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు లక్షల కోట్ల రూపాయలు ఏటిపాలు నీటిపాలు అయ్యేటటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ telangana రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి అవినీతి పైన కానీ అబద్ధపు హామీల పైన అని అనేక పోరాటాలు చేసింది. ప్రజల లోపల పెద్ద ఎత్తున చైతన్యాన్ని తీసుకొచ్చింది పోరాటాలు చేసి. పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ పైన ప్రజల లోపల తీవ్రమైన వ్యతిరేకతను సృష్టించడంలో కీలక పాత్ర పోషించింది. ఈరోజు అనేక అబద్ధపు హామీలతో కానీ అబద్ధపు దుష్ప్రచారాలతో కానీ బొటాబొటిగా మెజారిటీతో ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరైతేనేమి ఇంకా రకరకాలుగా అబద్ధ ప్రచారాలతోనైతేనేమి అధికారంలోకి వచ్చింది. 200 యూనిట్ల ప్రతి ఇంటికి ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఇప్పుడే కరెంటు పరిస్థితి చూస్తే ఎప్పుడు పోతుందో ఎప్పుడు వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉంది గ్రామాలలో. ఇప్పటికే రోజుకి ఎన్నిసార్లు పవర్ కట్ అవుతుందో మనం చూస్తూ ఉన్నాం. ఇంకా పీక్ సమ్మరే స్టార్ట్ కాలేదు, ఇప్పుడిప్పుడే చలి తక్కువ అయిపోతా చలికాలం పోయి ఎండాకాలంకి అడుగు పెడుతున్నాం. కానీ ఇప్పుడే కరెంటు పరిస్థితి చాలా దీనంగా ఉన్నది. మరి ఈరోజు 200 యూనిట్లు ఫ్రీ కరెంట్ అని చెప్పినారు పేద అందరికీ కూడా. మరి ఫ్రీ కరెంటు సంగతి పక్కన పెడితే మరి ఆ ఫ్రీ కరెంట్ ఇచ్చే సంగతి దేవునికి ఎరుక, కానీ కరెంట్ అయితే ఇప్పటి నుంచే రాకుండా అయిపోయింది. ఎప్పుడు ఎక్కడ చూసినా ఎప్పుడు పవర్ కట్టో తెలియనటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే 200 యూనిట్ల కరెంటు విషయంలో ఇప్పటికే ఈ ప్రభుత్వం ఏ రకంగా 200 యూనిట్ల కరెంటుని వాళ్ళకి అందజేస్తూ చెప్పాల్సి ఉంటుంది. దాంట్లో కూడా క్లారిటీ చెప్పలేదు ఇప్పటిదాకా కూడా. ఎలాంటి క్లారిటీ లేకుండానే జస్ట్ మాటలతోనే టైంపాస్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కనుక చూసినటువంటి బడ్జెట్ చూసుకుంటే కనుక వాళ్ళు ఇచ్చేటటువంటి హామీలకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలకు కనుక చూసుకుంటే వాళ్ళు ఇచ్చే హామీల విషయంలో కానీ పెట్టిన బడ్జెట్ విషయంలో కానీ కేవలం 30% వరకు కూడా ఈ హామీలు నెరవేరవు. 30% పీపుల్ కూడా ఈ హామీలు నెరవేర్చలేరు వాళ్ళు పెట్టిన బడ్జెట్ కనుక తీసుకుంటే. ఉదాహరణకు ఈ 6 గ్యారెంటీలు అమలు కావాలంటే దాదాపు 2 లక్షల కోట్లు కావాలి కేవలం ఈ గ్యారెంటీల ఇవి ఇచ్చినటువంటి హామీలకే. దాంట్లో వీళ్ళు కేటాయించినటువంటి బడ్జెట్ను చూస్తే 30% కూడా వాళ్ళు బడ్జెట్ని వాళ్ళు ఇచ్చిన బడ్జెట్లో వాళ్ళకు అమలు చేయలేనటువంటి పరిస్థితి. అంటే నంబర్ తగ్గించుకుంటూ పోతారు ఇప్పుడు బెనిఫిషరీస్. బెనిఫిషరీ అంటే లబ్ధిదారుల యొక్క సంఖ్యను తగ్గించుకుంటూ పోయి మరి దాంట్లో సరిపెట్టదలుచుకున్నారా, వీళ్ళ ఉద్దేశం ఏముందో కూడా బయట చెప్పాల్సినటువంటి పరిస్థితి ఈరోజు నెలకొన్నది. ప్రాజెక్టుల విషయంలోనే కానీ పాలమూరు జిల్లా ప్రాజెక్టుల విషయంలో మరి ఆ ప్రాజెక్టులు ఇంకా పూర్తి కాకుండా ఎంతో అంటే దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా చాలా ప్రాజెక్టులు పెండింగ్లోనే ఉన్నాయి, పూర్తి కాలేదు, ఇంకా పెండింగ్ దశలోనే ఉన్నాయి కొన్ని చాలా ప్రాజెక్టులు. వాటిని పూర్తి చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లు బడ్జెట్లో కనిపించలేదు. కొత్త ప్రాజెక్టుల మళ్ళీ పేరు చెప్తున్నారు తప్ప ఇప్పటిదాకా ఇంకా కంప్లీట్ కానటువంటి వాటికి ఏ విధంగా కంప్లీట్ చేసినటువంటి ఒక నమ్మకాన్ని ఇవాళ ప్రజలకు కల్పించలేదు. ఇరిగేషన్లో mahabubnagar జిల్లాలో ఉదాహరణకు చాలా ప్రాజెక్టులు ఇప్పుడు కల్వకుర్తి కింద కానీ, నెట్టంపాడు కింద కానీ, అదేవిధంగా భీమా కింద కానీ, కోయిల్సార్ కింద కానీ చాలా ఇన్కంప్లీట్ ఉన్నాయి ప్రాజెక్ట్స్. ఇంకా పనులన్నీ ఇంకా పూర్తిగా దశలో ఉన్నాయి. మరి వాటిని అదేవిధంగా ఆర్డిఎస్ కింద కానీ, తుమ్మిళ్ళ లిఫ్ట్ విషయంలోనే కానీ ఇవన్నీ కూడా ఎక్కడి గొంగడు అక్కడే అన్నట్టున్నది. వాటి విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి హామీ ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నది, ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో పాలమూరు ప్రజలందరూ కూడా ఇవాళ పాలమూరు ప్రజలు ఇవాళ ఏంది కోయిల్సా మన కొడంగల్ గురించి ఒక కొత్త ప్రత్యేకమైనటువంటి డెవలప్మెంట్ కోసం, కొడంగల్ డెవలప్మెంట్ కోసం అథారిటీని ఏర్పాటు చేసినారు. కానీ అందరు ముఖ్యమంత్రులానే ఇది కూడా అయిపోతుంది. మొత్తం పాలమూరు జిల్లాని డెవలప్ చేయాలి కానీ ఒక కొడంగల్ చేస్తే ఎట్లా అని అడుగుతున్నాం మేము. ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తం వెనుకబడే ఉంది. ఈ పాలమూరు, ఉమ్మడి పాలమూరు జిల్లా మొత్తం అభివృద్ధి గురించి ముఖ్యమంత్రి గారు ఆలోచించాలి. కొడంగల్తో పాటుగా జిల్లా మొత్తం కూడా అభివృద్ధి చేసే విధంగా ఆలోచించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఈరోజు ఆ ప్రాంతానికి సాగునీరు ఇచ్చేటటువంటి విషయంలో గతంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ఏదైతే ఉందో జురాల దగ్గర నుంచి అప్రోచ్ తీసుకోవాల్సింది క్యాన్సిల్ చేసి వాళ్ళు నార్లాపూర్ దగ్గర తీసుకున్నారు. దానివల్ల పాలమూరులోని ఒక పై ప్రాంతం అంతా కూడా మక్తల్ కానీ, నారాయణపేట కానీ, కొడంగల్ కానీ, ఈ పైన ఉన్నటువంటి ప్రాంతాలను దేవరకద్ర కానీ, షాద్నగర్ కానీ, వీటన్నిటి కూడా మళ్ళీ కింది నుంచి నీళ్లు తీసి పైకి ఎత్తిపోయాలంటే ఈ నీళ్లు వస్తావో రావో, ఆ ప్రాజెక్ట్ ఎంతవరకు సక్సెస్ అవుతారో నమ్మకం లేదు. కాబట్టి జూరాల నుంచే నీళ్లు తీసుకొని ఈ ప్రాంతాన్ని అంతా కూడా సస్యశ్యామలం చేసే విధంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. 69 జీవోలో గతంలో భూత్పూర్ దగ్గర నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పి ప్రపోజల్ ఏదో ఉండింది. అప్పటికే సంగం బండ నుంచి తీసుకుంటేనే ఆ ప్రాజెక్టు సక్సెస్ఫుల్ అవుతున్నటువంటి విధంగా గతంలో ఇంజనీర్లు ఆనాడు ప్రతిపాదన చేసినప్పటికీ కూడా అది అటనే పెండింగ్ ఉండిపోవడం వల్ల ఇంతకాలానికి కూడా ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటికైనా ఆ నీళ్లను మరి దూరాల నుంచి తీసుకునేటటువంటి విధంగా మరి అక్కడి నుంచి తీసుకుంటేనే ఆ ప్రాజెక్టు సక్సెస్ఫుల్ అవుతుంది. కాబట్టి మరి ఆ విధంగా ఎత్తైన మిట్ట మీద ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం కావడానికి రిజర్వాయర్ల కోసం కూడా ప్రపోజల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడెక్కడైతే అనువైన చోట రిజర్వాయర్లు, ఎక్కువ రిజర్వాయర్లను నిర్మాణం చేయడం వల్ల కూడా ఆ ప్రాంతాన్ని ఎప్పటికి కూడా గ్రౌండ్ వాటర్ కూడా మనం పెంపొందించేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఈ ఆలోచించాలని చెప్పి సందర్భం నేను కోరుతా ఉన్నా. పాలమూరు జిల్లా మరి కరువుల జిల్లా, వలసల జిల్లా అనే పేరున్న జిల్లా 10 ఏళ్ల టీఆర్ఎస్ పాలనలో అదే వలసల జిల్లా అట్లే ఉండిపోయింది, కరువుల జిల్లా అట్లే ఉండిపోయింది. కేవలం ప్రాజెక్టులు నామమాత్రంగానే అయినాయి తప్ప ప్రాజెక్టులను పూర్తి దశలో కూడా మిగిలిపోయినటువంటి ప్రాజెక్టులమ్మని దృష్టి పెట్టి మొట్టమొదటగా పాలమూరు జిల్లా ప్రాజెక్టుల పైన కానీ, పాలమూరు రంగారెడ్డి పైన కానీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులో ఎక్కడి నుంచి అయితే మొట్టమొదటగా ఉన్నటువంటి జూరాల ప్రాజెక్టు, జూరాల నుంచి తీసినటువంటి నీళ్ళ ప్రపోజల్ కానీ, వీటన్నింటినీ కూడా జిల్లా సంబంధించి ఒకసారి దీని మీద ఒక రివ్యూ సపరేట్గా రివ్యూ చేసి మరి జిల్లా ప్రాజెక్టుల పైన కానీ జిల్లా ప్రతి అంగుళం ఇరిగేట్ కావడానికి ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటి విషయంగా ఆలోచన చేసి మరి దాని విధంగా ఈ పాలమూరు జిల్లాను ప్రతి ఎకరాన్ని సస్యశ్యామలం చేయాలి, ప్రతి ఎకరాకు సాగునీరు అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ముఖ్యంగా మరి పాలమూరు ప్రజలంతా కూడా వచ్చేటటువంటి ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో, మొన్న అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పిచ్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, మన జిల్లా నుంచే ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. మరి రాబోయేటటువంటి ఎన్నికల్లో narendra modi గారు కేంద్రంలో ప్రధానమంత్రిగా ఉండాలి. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. రాహుల్ గాంధీ ఎక్కడ నుంచి కూడా ప్రధానమైనటువంటి అవకాశమే లేదు, కాంగ్రెస్ పార్టీ అయ్యేటటువంటి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ భవిష్యత్తు, మన యొక్క రాష్ట్ర భవిష్యత్తు, మన ప్రజల భవిష్యత్తు, పాలమూరు భవిష్యత్తు అన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని, దేశ భవిష్యత్తు అన్ని దృష్టిలో ఉంచుకొని పాలమూరు ఉమ్మడి జిల్లా ప్రజలంతా కూడా పాలమూరులో మరి 2 పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించి narendra modi గారి నాయకత్వంలో మళ్ళీ మూడవసారి narendra modi గారిని ప్రధానమంత్రిని చేసుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మరి అండగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా. Thank you.
Audio Jungle.